నమస్తే, welcome to todays Telangana. నేను లక్ష్మి. ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోటని చెప్పొచ్చు. టీడీపీ ఆవిర్భావం తర్వాత తొమ్మిది సార్లు పోటీ చేస్తే ఆరు సార్లు టీడీపీ అభ్యర్థులే గెలుపొందారు. అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మాత్రం ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత మొదటిసారి సత్తుపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లేకుండానే ఎన్నికలు జరిగాయి. ఇక ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి డాక్టర్ మట్టా రాగమయి పోటీ చేసి విజయం సాధించారు. సత్తుపల్లి నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ తరపున అసెంబ్లీలో అడుగుపెట్టారు మట్టా రాగమయి. భర్త మట్టా దయానంద్ అడుగుజాడల్లోనే ఆమె రాజకీయాల్లోకి వచ్చారు. తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక సత్తుపల్లి ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన మట్టా రాగమయి తన సమీప ప్రత్యర్థి అయినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి సండ్ర వెంకట వీరయ్యపై విజయం సాధించారు. యాభై ఒకటి పాయింట్ అరవై ఆరు శాతం ఓటు షేరింగ్ తో ఇరవై ఒక్క వేల రెండు వందల నలభై మూడు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక మట్టా రాగమయి గెలిచిన నాటి నుంచి అసెంబ్లీకి హాజరైన రోజులు యాభై ఐదు రోజులకు గాను యాభై నాలుగు రోజులు అయితే హాజరయ్యారు. కేవలం ఒకే ఒక రోజు మాత్రమే మిస్ అయ్యారని చెప్పొచ్చు. మరి భర్త అడుగుజాడల్లో నడుస్తున్న ఆమె అభివృద్ధి పనుల్లో కూడా భర్తే ముందుండి నడిపిస్తున్నారు. మరి భర్త చాటు భార్య సత్తుపల్లికి చేసిన అభివృద్ధి ఏంటి? ప్రజలు వీరి గురించి ఏమనుకుంటున్నారు? సత్తుపల్లిలో ఈ పంతొమ్మిది నెలల్లో మట్టా రాగమయి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజల్లో ఆమెకు ఉన్న ఆదరణ తగ్గిందా పెరిగిందా? చాణక్య స్ట్రాటజీస్ చేసిన సర్వేలో ఏం తేలిందో ఒకసారి చూద్దాం. ముందుగా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఫ్లడ్స్ వచ్చిన టైంలో ఆమె ప్రజలను అప్రమత్తం చేసే ప్రయత్నం అయితే చేశారు. చాలా చురుగ్గా సహాయక చర్యలు అయితే చేపట్టారు. సీఎంఆర్ఎఫ్, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కూడా చాలా వేగవంతంగా చేశారు. ఇక గ్రామాల్లో రోడ్ల కోసం ముప్పై కోట్లు మంజూరు చేయించారు. అలాగే హాస్పిటల్స్, డ్రైనేజీలు రెగ్యులర్ గా చెకింగ్ చేస్తూ ఉంటారు. గ్రామ సభలకు కూడా హాజరయ్యి ప్రజల సమస్యలను నేరుగా అడిగి తెలుసుకుని వెంటనే పరిష్కారం కూడా చూపిస్తూ ఉంటారు. ఐకేపీ కేంద్రాల వద్ద అంటే ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ఎలాంటి సమస్యలున్నా అడిగి తెలుసుకుని వెంటనే పరిష్కారం కూడా చూపుతారు. ఇక సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ని కూడా ప్రారంభించారు. దీనివల్ల ముప్పై వేల మందికి ఉపాధి హామీ అవకాశాలు అయితే ఏర్పడతాయని చెప్పొచ్చు. అలాగే రాగమయికి బలమైన క్యాడర్ సపోర్ట్ అయితే ఉందని చెప్పొచ్చు. ఇక రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం అయితే చాలా వేగంగా జరుగుతున్నాయనుకోవచ్చు. సీతారామ లిఫ్ట్ పనుల పురోగతి జరుగుతుంది. దీనివల్ల దాదాపు ఏడు లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరు అందుతుందని చెప్పొచ్చు. అంతేకాదు దీనివల్ల మహబూబ్ నగర్ జిల్లా, ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ మూడు జిల్లాలకు తాగునీరు, సాగునీరు అందుతుందని కూడా చెప్పొచ్చు. వేంసూరులో పామాయిల్ ఫ్యాక్టరీకి కూడా శంకుస్థాపన చేశారు.
ఇక కల్లూరుని కూడా మున్సిపాలిటీ పరిధిలోకి తీసుకువస్తున్నారు. ఇది రాగమయికి ప్లస్ పాయింట్స్ గా చెప్పొచ్చు. అలాగే మైనస్ పాయింట్స్ విషయాన్ని కూడా ఒకసారి చూసేద్దాం. ఇసుక మట్టి రవాణాను అడ్డుకోలేకపోవడం చాలా మైనస్ పాయింట్ గా కనిపిస్తోంది. అలాగే ఐదు మండలాల్లో సెంట్రల్ లైటింగ్ పనులు పూర్తి చేయలేదు. కాంట్రాక్టులన్నీ ఒక వర్గానికి మాత్రమే కేటాయిస్తున్నారన్న ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్నారు. అలాగే ఎమ్మెల్యేగా ఉన్న రాగమయి, అనధికార ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మట్టా దయానంద్ సింగరేణి మైనింగ్ వ్యవహారాల్లో తలదూర్చారన్న ఆరోపణలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. మైనింగ్ వర్కులు అన్ని వీరి కనుసన్నల్లో జరిగేటట్టుగా, అంటే ఇప్పుడున్న కాంట్రాక్టర్లు వీరి కంట్రోల్లో ఉండాలి, వీరి మాట వినాలి, లేదంటే మాట వినకపోతే కాంట్రాక్టర్లకు కాంట్రాక్ట్ ఇచ్చేవారు కాదు. ఈ కాన్సెప్ట్ తోటే మైనింగ్ కాంట్రాక్టుల్లో భారీ స్కామ్ చేస్తున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇక లిక్కర్ షాపుల వ్యవహారంలోనూ తలదూర్చి కమిషన్లు తీసుకుంటున్నారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఇలా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ సొమ్ము చేసుకోవడంలో ఏ మాత్రం తగ్గలేదట. ఇక వీళ్ళని నమ్ముకొని ఉన్న కార్యకర్తలు చిన్న లీడర్లను పట్టించుకోవడం లేదని మరో ఆరోపణ కూడా ఉంది. ఇలా వీరిని పట్టించుకోకపోవడం వల్లే వీరు చేస్తున్న అవినీతిని ప్రచారం చేస్తున్నారట. ఇక మట్టా రాగమయి చేస్తున్న అభివృద్ధి కానివ్వండి, సోషల్ సర్వీస్ కానివ్వండి, ఇవేవి కూడా సరైన ప్రచారం చేసుకోలేకపోతున్నారు. అంటే సోషల్ మీడియాలో ఆమె యాక్టివ్ గా ఉండకపోవడం అని చెప్పొచ్చు. ఆమె పడుతున్న కష్టం జనాల్లోకి తీసుకువెళ్ళకపోవడం ఆమెకి చాలా మైనస్ అని కూడా చెప్పొచ్చు. ఇక చాణక్య స్ట్రాటజీస్ నిర్వహించిన సర్వేలో ఆమె గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో ఒకసారి చూద్దాం. ముప్పై ఎనిమిది శాతం ప్రజలు పాజిటివ్ గా ఉన్నారు, నలభై ఎనిమిది శాతం ప్రజలు నెగిటివ్ గా ఉన్నారు. అంటే ఇక్కడ పాజిటివ్ కన్నా నెగిటివ్ గా ఎక్కువ కనిపిస్తుంది. ఇక పద్నాలుగు శాతం ప్రజలు ఏమీ చెప్పలేకపోతున్నారు. ఇక సత్తుపల్లి నియోజకవర్గ జనం ఎమ్మెల్యే మట్టా రాగమయి దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నారో ఒకసారి చూద్దాం. స్పోర్ట్స్ స్టేడియం పూర్తి చేయాలి, సత్తుపల్లిలో వంద పడకల ఆసుపత్రిని ప్రారంభించాలి, అలాగే ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ కావాలి, సింగరేణి బ్లాస్టింగ్ సైట్ బాధితులకు పునరావాసం కల్పించాలని కోరుకుంటున్నారు. ఇక ఇరుగ్గా ఉన్న విఎం బంజర్ బస్టాండ్ ను విశాలంగా చేయాలని కోరుకుంటున్నారు. అలాగే సత్తుపల్లిలో చెత్తా చెదారం కోసం సరైన డంపింగ్ యార్డ్ ను ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారు. ఇవి ఎమ్మెల్యే నుంచి సత్తుపల్లి ప్రజలు కోరుకుంటున్నారు. అయితే డాక్టర్ అమ్మ ఎడ్యుకేటెడ్ లోకల్, మన కష్టాలు తీరిపోయాయి అని సత్తుపల్లి ప్రజలు అనుకున్నారు. కానీ సార్ ముందుంటారు, ఎమ్మెల్యే మేడం మాత్రం నామకే వాస్తే అన్నట్లు ఉంటారని ఆరోపణలు గట్టిగా వస్తున్నాయి. మట్టా దయానంద్ ఏది చెప్తే అదే, పెత్తనం మొత్తం ఆయనదే, అన్ని కార్యక్రమాల్లో ఆయనే ముందుంటారు, ఎమ్మెల్యే ఆయనే అన్నట్టు అధికారులు ఫీల్ అయ్యేలా పరిస్థితి తీసుకొచ్చేశారు. పాఠశాలలు, ఆసుపత్రులు, హాస్టళ్లు ఇలా ఎక్కడ చూసినా ఎమ్మెల్యే కంటే ఎమ్మెల్యే గారి భర్తే కనిపిస్తుంటారు. అభివృద్ధి పనులు వంద కోట్లతో చేపట్టాము అని చెప్పుకుంటున్నా ఆరోపణలే డామినేట్ చేస్తున్న పరిస్థితులు అయితే సత్తుపల్లిలో కనిపిస్తున్నాయి. ఇక మీ నియోజకవర్గ ఎమ్మెల్యే పనితీరు, చేసిన అభివృద్ధి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ నంబర్ కాల్ చేసి తెలుసుకోవచ్చు.